ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగుండం ఎన్టీపీసీ టౌన్ షిప్ ఆవరణలో అరైవ్ - అలైవ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ అధికారులు పెద్ద ఎత్తున పాల్గొని ఉద్యోగులు, యువకులు, విద్యార్థులకు ట్రాఫిక్ నిబంధనలపై కళారూపాల ద్వారా అవగాహన కల్పించారు. అదేవిధంగా గతంలో జరిగిన రోడ్డు ప్రమాదాలు, వాటి పర్యవసానాలపై అవగాహన కల్పించేందుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించారు. కార్యక్రమంలో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా పాల్గొని ట్రాఫిక్ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటిస్తామని ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం సిపి మాట్లాడారు.
రక్తపు మరకలతో దారులన్నీ ఏరులై రక్తపు మరకలతో ఎరుపు నెలార తమ్ములారా ఆలకించుడి. ఎన్టీపీసీ పోలీసుల మాట వినండి.
బిడ్డ పుట్టినరోజున ఇంటికి పోవాలన్న తొందరలో ఒక తండ్రి చేసిన పొరపాటు ఎంత.
బండి మీద పోతున్నా, హెడ్సెట్ ఎందుకు? ఏ పోరా.
రక్షక భటుల దళపతిగా పనిచేస్తున్నటువంటి మొదటగా ఒక చిన్న సందేశాత్మకమైనటువంటి సందేశాలు ఇవ్వబోతున్నారు అతిథులు. ముందుగా.
రహదారి చేస్తున్నాను. ట్రాఫిక్ నియమాలన్నింటినీ అనుసరిస్తాను. నేను హామీ ఇస్తూ phone.
All these things are meaningless until unless we implement. మేము ఎంత మాట్లాడినా, ఇక్కడ ఎంత చప్పట్లు కొట్టినా, బయట వెళ్ళి ఈ behaviour doesn't change, result will not change. And my request is, change must start. ఈ చేంజ్ మీతో ఈ రోజు ఇప్పటి నుంచి స్టార్ట్ ఉండాలి. మీరు బయట వెళ్తే మీరు తప్పకుండా ఈ ఆలోచన చేయాలి, ఇది చేసిన పని మా సేఫ్టీకి మంచిది, మా చుట్టుపక్కన ఉన్న మనిషికి సేఫ్టీ కోసం మంచిది. కొన్నిసార్లుగా మేము అన్ని విధంగా ప్రికాషన్స్ తీసుకున్నాము, కానీ మా పక్కన వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోలేదు. ఆ కారణంతో నష్టం జరిగింది. Many a times this happens, you have taken all the precautions, but someone else has not taken, and that resulted into your loss. And I am thankful to ED Sahab, being a citizen and a responsible citizen, commanding such a big institution. He has said that, sir, I will call anyone, I will call the police if anyone doesn't follow the rule. That is what the spirit we should need. I'm really very happy. ఈ విధంగా ఫీలింగ్ అందరు సిటిజన్స్ కి ఉంటే నేను తప్పు చేయము, మీకు తప్పు చేయడానికి అలౌ కూడా చేయము. ఈ రెండు వైపు మనము గట్టిగా ఉంటే I'm sure the loss per minute will come down almost few deaths in an hour. We can reduce it almost 70-80%. In developed country, if you see the data, the loss of human life because of road accident is very less compared to our country. We should must value the life of our country. Every citizen is valuable. His son, daughter, brother, sister, something somehow related. Someday that person can contribute immensely to the national development. So we must ensure that every life is saved to best of our effort. I thank our Honorable Chief Minister, our respected DGP sir. ఇద్దరు చేసిన ఇది పెద్ద ఆలోచనతో, ప్లానింగ్తో ఈరోజు మొత్తం తెలంగాణలో ఒక క్రాంతిగా ఈ ప్రోగ్రాం నడుస్తుంది. Every village, every individual we are trying to reach.
నేను ఉన్న స్థలం మేడిపల్లి సెంటర్, మెయిన్ గేట్ దగ్గర ఉన్న సుభాష్ నగర్ నాది. నా పేరు బోరి లక్ష్మి, నా భర్త పేరు బోరి ప్రభాకర్. నేను చిన్న పిల్లలు ఉన్నప్పుడే నా భర్త చనిపోయిండు. అప్పటి నుంచి నా పిల్లలను చదువుకుంటూ పని చేసుకుంటూ కూలి పని చేసుకుంటూ నా పిల్లలను పోషించుకున్నా. ఈరోజు నేను ఎంత బాధపడుతున్నానంటే, నా కొడుకు రోడ్డు దాటుతుండగా ఒక డ్రైవర్ వల్ల, లారీ డ్రైవర్ వల్ల, అజాగ్రత్తగా వల్ల నా కొడుకు రోడ్డు దాటుతుంటే లారీ యాక్సిడెంట్ అయి చనిపోయిండు. ఆ బాధ ఏ తల్లిదండ్రులకు రాకూడదు. నేను ఎంత బాధపడుతున్నా అంటే, నా కొడుకు నాకు ఈ రోజుల్లో నన్ను చేస్తాడనుకున్నా కానీ నా కొడుకు నేను నా చేతులారా చంపుకున్నట్టు అయిపోయింది.